Welcome to Pura local news. Karimnagar జిల్లా కేంద్రంలో ఓ పోలీస్ కానిస్టేబుల్ తన మానవత్వాన్ని చాటుకున్నాడు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో పోలీస్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న అనిల్ రెడ్డి డ్యూటీలో భాగంగా నగరంలో నిర్వహిస్తున్న స్వదేశీ మేళా వద్దకు పెట్రోలింగ్కి వెళ్ళాడు. నిర్వాహకుల కోసం, పనివారి కోసం వంటలు చేయగా అక్కడ మిగిలిన అన్నాన్ని వృధా చేయవద్దని సంకల్పంతో వారి వద్ద మిగిలిన ఆహారాన్ని అడిగి తీసుకొని నగరంలోని పలు చోట్ల ఆకలితో ఉన్నవారి కడుపు నింపాడు. పెళ్లిళ్ళు, కార్యక్రమాల్లో ఆహారం మిగిలితే ఇలాగే చేస్తానని తెలిపారు. అంతేకాకుండా మిగిలిన అన్నాన్ని వృధా చేయకూడదని, ఆకలితో ఉన్నవారికి అందించాలని కానిస్టేబుల్ అనిల్ రెడ్డి కోరాడు.